నిన్న రంజాన్ పండగ సందర్భంగా మాజీ మంత్రివర్యులు ఇక్కడికి విచ్చేసి కొన్ని అవాకులు చవాకులు అనేటువంటివి మాట్లాడడం జరిగింది. సో అందులో కొన్ని వాస్తవాలు ఏంటి అని అంటే ఆయన మాట్లాడినటువంటి మాటల లోపల రైతుల ఆత్మహత్యలు, రైతు బంధు, రైతు బీమా, వాటర్ ప్రాబ్లమ్స్, డెవలప్మెంట్ వర్క్స్, ఇంకా మా లక్ష్మణ్ కుమార్ అన్న గారి గురించి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. సో వాటి గురించి సవివరంగా వివరించాలనుకుంటున్నాము. ముఖ్యంగా రైతుల ఆత్మహత్యల గురించి ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది మాట్లాడడం, బీఆర్ఎస్ వాళ్ళు పార్టీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడే ఎందుకు ఒలకబోస్తున్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఇన్ని రోజులు వాళ్ళ గవర్నమెంటే ఉంది, ఇన్ని రోజులు కూడా రైతుల ఆత్మహత్యలు జరిగినాయి. కానీ ఏ రోజు కూడా నోరు మెదపని నాయకులు ఈ రోజు ఎంపీ ఎలక్షన్స్ ముందుండగా రైతుల మీద ప్రేమ వలకబోస్తూ ఈ రోజు అక్కడ ఆ రైతు అట్లా జరిగింది, ఇక్కడ ఈ రైతు ఇట్లా జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు ఈ గడిచిన ఈ 4 నెలల కాలంలో ఎంతో కొంతమంది వందల రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ రైతుల ఆత్మహత్యలకు ముఖ్య కారణం ఎవరని చెప్పేసి ఒక్కసారి ఆలోచించాలి మనందరం కూడా. ఎందుకంటే ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటే ఈ రోజు జరిగిన నష్టానికి రైతు ఆత్మహత్య చేసుకుంటాడా? ఇప్పుడు గడిచిన కొద్ది గత 2 దఫాలుగా కూడా ఉన్నది మీ గవర్నమెంటే కదా. సో అంటే ఆ రైతుకు పడుతున్నటువంటి దఫాలుగా పడుతున్నటువంటి నష్టం భరించలేక ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటాడు. ఇప్పటికిప్పటికే వచ్చిన నష్టానికి ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవడం చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాము. ఇంకా బీఆర్ఎస్ పాలనలో మొత్తానికే రైతుల ఆత్మహత్యలు లేనట్టు, తామేదో రైతులను ఉద్ధరిస్తున్నట్టు ఈరోజు ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న నాయకులందరికీ కూడా ఒకటే ప్రశ్న నేను ప్రశ్నిస్తున్నా, మీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదా? ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. 8 ఏళ్ల పాలనలో సుమారుగా 8,000కు పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇది నేను ఏదో రాజకీయంగా ప్రకటన చేయడం కోసమో లేదా బీఆర్ఎస్ పార్టీని బదనం చేయడం కోసమో చెప్పడం లేదండి. స్వయంగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఇచ్చినటువంటి లెక్కలు 2014 నుంచి నేటి వరకు 2023 వరకు 8,000 మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇందులో సుమారు తెలంగాణలో జరిగినటువంటి ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యల్లో 8% మంది కౌలు రైతులు మాత్రమే ఉన్నారు. సో ఈ కౌలు రైతులకు అన్యాయం చేసింది అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు. కౌలు రైతులను రైతులుగా గుర్తించమని చెప్పేసి స్పష్టం చేసింది మీరా కాదా? సూటి ప్రశ్న, మీరే కదా. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతులను మేము రైతులుగా గుర్తించము అని చెప్పేసి స్పష్టం చేసింది మీరు. దాని ఫలితంగా ఏమైంది? కౌలు రైతు ఎక్కడో ఒక చోట అప్పు చేస్తాడు, తీసుకొస్తాడు, పెడతాడు. నష్టపోయినప్పుడు అట్లీస్ట్ గవర్నమెంట్ కూడా సాయం చేయకపోతే ఏం చేస్తారండి?
ఆటోమేటిక్గా ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి ఇంకొకరిని బదనాం చేయడం ఎందుకు? ఇంకా మీరు పక్కనున్నటువంటి మహారాష్ట్ర వెళ్ళి మన తెలంగాణలో మొత్తానికే రైతుల ఆత్మహత్య జరగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. వాస్తవానికి రైతుల ఆత్మహత్యలో మన తెలంగాణ 3వ స్థానంలో ఉంది. ఇది నేను చెప్పడం కాదు, కేంద్రంలో పార్లమెంట్లో వివరించినటువంటి వివరాలు ఇవి. అటువంటి మీరు ఈరోజు అసెంబ్లీ ఏంటి ఎంపీ ఎలక్షన్స్ ముందరున్నాయని చెప్పేసి వచ్చి ప్రజల మీద ఏదో రైతుల మీద ప్రేమ వలకబోస్తూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ అబద్ధాలు చెప్తూ మోసం చేస్తూ ఇంకా ఎన్ని రోజులు చేస్తారు ఈ విధంగా? ఈ విధంగా చేసినందుకే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ప్రజలు మంచి స్పష్టమైన తీర్పునిచ్చి బుద్ధి చెప్పిర్రు. మీరు ఇంకా ఇట్లాగే అబద్ధపు మాటలు చెప్తే ఇంకా నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్లో కూడా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి చెప్తున్నాం. ఇంకొక విషయం, రైతు బంధు అంటాడు, రైతు బంధు రాలేదని చెప్తారు. దయచేసి ఇక్కడ ఎవరైనా రైతులు ఉంటే కూడా స్పష్టంగా చెప్పాలండి, 5 ఎకరాల లోపు ఉండేటువంటి ప్రతి రైతుకు కూడా దఫాలుగా దశల వారీగా రైతు బంధు అనేటువంటి పడడం జరిగింది. నిన్న మాట్లాడినటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు వివరాలు తెలుసుకోండి, విషయం తెలుసుకొని మాట్లాడండి. ఇక్కడ రైతులు ఉంటే స్థానికంగా ఉన్న రైతులను కావచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి రైతులను కావచ్చు, కనుక్కోండి. కనుక్కొని రైతు బంధు పడిందా లేదా అనే ఒక విషయాన్ని స్పష్టం చేసుకొని ప్రజల ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నా. ఇంకా రైతు బీమా గురించి మాట్లాడతారు, రైతు బీమా కూడా ఇవ్వలేదు అని చెప్తారు. ఇక్కడ ఉండేటువంటి ఈ గడిచిన 4 నెలల లోపల ఏ రైతుకు ప్రమాదం జరిగి యాక్సిడెంట్ డెత్ అయినప్పటికీ కూడా రైతు బీమా 5 లక్షల రూపాయలు స్వయంగా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అందులో కొందరికి స్వయంగా మేము అప్లికేషన్ చేసి మేము ముందుబడి ఇప్పించడం అనేటువంటిది జరిగింది. సో ఈ విషయం కూడా గౌరవ మంత్రివర్యులు గారికి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఒక అబద్ధం చెప్పి అబద్ధాన్ని నిజం అని చెప్పేసి పదే పదే మీరు 10 సార్లు పాత్రికేయుల సమక్షంలో ప్రజల ముందుకు పోతా అంటే జనాలు ఏం కళ్ళకి గంతలు కట్టుకొని లేరు. మీరు చెప్పేటువంటి అబద్ధాలను ఇన్ని రోజులు నమ్మినట్టు ఇక నమ్మడానికి కూడా లేరని చెప్పేసి చెప్తున్నాము. ఇంకా పెన్షన్ విషయం వస్తారు, పెన్షన్ విషయం మాట్లాడతారు సార్. పెన్షన్ విషయము గత గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రతి నెల పెన్షన్స్ అనేటువంటివి సరిగ్గా రాలేదు. ఈ గడిచిన 4 నెలల నుంచి కావాలంటే మీరు ప్రజల వద్దకు వెళ్ళండి, తెలుసుకోండి. ప్రతి నెల 25వ తారీఖున వాళ్ళ లబ్ధిదారుల యొక్క ఖాతాలో పెన్షన్ జమ అవుతుందా లేదా ఒక్కసారి తెలుసుకోండి. మీరు కళ్ళు మూసుకొని, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అన్నట్టుగా మీకు వాస్తవాలు తెలుసుకోకుండా ఇక్కడ వచ్చి ఏదో ఏదో మాట్లాడి వెళ్ళిపోతా అంటే దీన్ని ఫస్ట్ మాకు అర్థమవుతుంది ఏంది అని అంటే రాబోయే ఎలక్షన్స్లో మీకు ఖచ్చితంగా మీరు గెలవమని చెప్పేసి మీకు చాలా స్పష్టంగా అర్థమైనట్టు ఉంటుంది. సో గెలవాలనేటువంటి ఒక తపనతోటి లేనిపోని అబద్ధాలను గవర్నమెంట్ మీద వేస్తూ ఏదో చెప్తే మాటలు ప్రజలు విని చేస్తారు అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారేమో. అట్లాంటి అవాస్తవమైన విషయాలు, అబద్ధపు విషయాలు కూడా ఇక ముందు చెల్లవు. ఇంకా మీరు నిజంగా ఒక మాట చెప్పాలంటే, ప్రస్తుతము కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో తను చేస్తున్నటువంటి పనితీరును ఓర్వలేక, మీరు చూసి తట్టుకోలేక ఈ విధమైనటువంటి అబద్ధపు మాటలు చెప్తున్నారని చెప్పేసి మేము మీ మీద చెప్తున్నాము. అట్లాగే ఇంకొక విషయం, వాటర్ ప్రాబ్లం అంటారండి. మాకు అర్థం కాని విషయం ఏంటంటే, గత రెండు దఫాలుగా మీరే ఉన్నారు గవర్నమెంట్లో. మీరు ఎమ్మెల్యేగా, ఎంపీగా 10 సంవత్సరాలు మీరే ఈ ప్రస్తుతం ధర్మపురి కాన్స్టిట్యుయెన్సీకి ఉన్నారు. సో ఉన్నప్పుడు అట్లీస్ట్ మంచినీటి సమస్య కూడా మీరు శాశ్వత పరిష్కారం అనేటువంటిది చూపించలేకపోయారు. అట్లాంటి మీరు ఈ రోజు మంచినీటి ఇవ్వలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది, లేకపోతే రైతులకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది, ఇంకేదో ఇంకేదో అని చెప్తారు. ఇన్ని రోజులు మీరు ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? కోట్ల రూపాయలు వెచ్చించిండ్రు. గత మేము ఎలక్ట్ అయిన ఈ 4 ఇయర్స్లో ప్రతి సంవత్సరం కూడా ఇదే సమస్య. సమ్మర్ వచ్చిందంటే వాటర్ ప్రాబ్లం వస్తాయి. ఇక్కడ ఉండేటువంటి స్థానికులు బిందెలు పట్టుకోవడం, రోడ్లకి ఎక్కడం, ఇదే జరుగుతుంది. మేము చాలా సందర్భాల్లో దీనికి ఒక పరిష్కారం, శాశ్వతమైన పరిష్కారం చూపించండి అని చెప్పేసి అప్పుడు ఉండేటువంటి కలెక్టర్స్ కావచ్చు, అడిషనల్ కలెక్టర్స్ కావచ్చు, వాళ్ళకు ఒకటి ఇవ్వడం జరిగింది మా తరఫున వినతి పత్రం. అట్లాగే ఇక్కడ ఉండేటువంటి మీకు కూడా, మీరు వచ్చిన సందర్భాల్లో కూడా, మాకు సందర్భం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు, స్థానిక ప్రజలకు మంచినీటి సమస్య పరిష్కారం, శాశ్వత పరిష్కారం చూపించండి అని చెప్పేసి చాలాసార్లు మీకు విన్నవించుకోవడం జరిగింది. కానీ ఏం చేసిర్రు మీరు ఆ రోజు? ఏమీ చేయలేదు. ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా మీరు చెప్తే పట్టించుకోవట్లేదు, ప్రాబ్లం అవుతుందని చెప్పేసి స్థానిక కౌన్సిలర్లమైన మేము నలుగురం కూడా కలిసి తెలంగాణ తల్లి విగ్రహానికి గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆమెకు అభిషేకం చేసి ఇకనైనా మాకు మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి కోరుకుంటున్నామని చెప్పేసి ఆ రోజు అక్కడంతా గొడవ చేయడం జరిగింది. ఈవెన్ అప్పటికీ కూడా మీరేం స్పందించకపోగా ఈ రోజు వచ్చి మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏ రోజు కూడా మంచినీటి సమస్య లేదు, మేము చాలా సుభిక్షంగా రైతులు ఉండే, అంటే సుభిక్షంగా మీరు పరిపాలన చేసినట్లయితే ఈ 8,000 మంది రైతుల ఆత్మహత్యలు ఎట్లా జరుగుతాయి? సుభిక్షంగా మీరు పరిపాలన చేసినట్లయితే జనాలు మంచినీటి కోసం రోడ్డు మీదకి ఎందుకు ఎక్కుతారు? ఇట్లాంటి ఆలోచనలు మరి మీరు ఎందుకు ఇంత అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇంకా సరే, ఇన్ని రోజులు మీరు ఉన్నారు, ఏ వార్డుకైనా సరే ఒక ప్రాబ్లం, మిషన్ భగీరథ పనులు అని చెప్పేసి మొదలుపెట్టారు. అవి ఇంకా కంప్లీట్ కాకముందే కంప్లీషన్ లెటర్ ఇచ్చేసారు, లబ్ధిదారులు లబ్ధి పొందేసారు, అన్నీ అయింది. కానీ జనాలకు మాత్రము ఎక్కడ ఏ వార్డులో మనం చుట్టుపక్కల ఊర్లు వదిలిపెట్టండి, మనం అట్లీస్ట్ ఒక ధర్మపురి పట్టణాన్ని తీసుకున్నట్లయితే ఏ వార్డులో, ఇక్కడ మనందరికి కూడా తెలుసు, ఏ వార్డులో కూడా 100% మిషన్ భగీరథ వర్క్ అనేటువంటిది కంప్లీట్ కాలేదు.
ఆ విషయము మాజీ మంత్రివర్యుల దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళినాం, ఇక్కడ ఉండేటువంటి నాయకుల దృష్టికి తీసుకెళ్ళినాం, చాలామంది దృష్టికి తీసుకెళ్ళినాం. పరిష్కారం జరిగిందా? జరగలేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. ఇంకా ఇప్పటికీ కూడా మిషన్ భగీరథ పేరిట ప్రతి వార్డులో పైప్ లైన్ల కోసమని, వేసిన వాటికి నల్లాలు ఫిట్ చేయడం కోసమని, నల్లాలు పెట్టిన వాటి కోసము వాటర్ రావట్లేదని, ఇలా ప్రతి సందర్భంలో ప్రతి దగ్గర కూడా ప్రతి వార్డులో ప్రాబ్లమే ఉంది. ఇంకా మీరు చేసిన మంచినీటి పరిష్కారం ఎక్కడుంది మాకు అర్థం కావట్లేదు. మీకు కావాలంటే, మీకు అర్థం కాకపోతే, మీకు అన్నీ కూడా కనిపించకపోతే ఒకసారి రండి, ప్రతి వార్డులో తిరగండి, ప్రజల మధ్య తిరగండి, అక్కడ ఉండేటువంటి సమస్యలు ఏందో, వాళ్ళ మంచినీటి సమస్యలు ఏందో చెప్తారు. అట్లీస్ట్ బోర్వెల్స్ కూడా వేయలేదు, ఇన్ని కోట్ల ఖర్చు అని చెప్పేసి అంటారు. మిషన్ భగీరథ కోట్లల్లో ఖర్చు అంటారు, మళ్ళీ 1,50,00,000 రూపాయలు తీసుకొచ్చి చేసినాము అంటారు. అవి నల్లలు వేయకపోగా అట్లీస్ట్ బోర్వెల్స్ కూడా వేయలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చాక మేము ఈ గడిచిన 3 నెలల్లో మేము వేసుకున్నాం. ప్రజలు మా దగ్గరికి వస్తుంటే వాళ్ళ బాధ చూడలేక బోర్వెల్స్ అనేవి మేము వేసినాం. మీరు వేసిన ఏందో, మీరు చేసినటువంటి ఈ వాటర్ ప్రాబ్లం గురించి, సమస్య పరిష్కారం గురించి మీరు చేసింది ఏందో ఒకసారి స్పష్టంగా స్థానిక ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, మీరు కావచ్చు, ఒక్కసారి మీ కనులు ఉండేటువంటి ఆ గంతలన్నీ తీసేసి వార్డు వార్డులో తిరిగి చూసి మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకా మార్కెట్ గురించి మాట్లాడతారు సార్. నిన్న ఇన్ని దాదాపు సుమారు 5 కోట్లు ఖర్చు పెట్టి చేసినాము, ఇంకో కోటి వస్తున్నాయి అభివృద్ధి పనులు, అంత చేసినాం అంత చేసినాం అని చెప్తున్నాం. మనందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు, మన అంతరాత్మకు తెలుసు, ప్రజలకు తెలుసు. కట్టినటువంటి మార్కెటు ఏ రోజన్నా అక్కడుండేటువంటి మార్కెట్లో అమ్ముకునేటువంటి కూరగాయలు అమ్ముకునేటువంటి వాళ్ళు వెళ్ళి అమ్ముకుంటున్నారు. అదేదో కిచెన్ బేస్ కట్టినట్టు కడితే ఏ ఒక్క రైతు కానీ అక్కడ వ్యాపారం చేసుకునేటువంటి వ్యాపారులు కానీ ఆ మార్కెట్లో వెళ్ళి కూర్చున్నారు. మీకు మీరు ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. మేము ఇంత అభివృద్ధి చేసినామని మాట్లాడుతుంటే మీరు కట్టిన మార్కెట్ ఎందుకు? ప్రజల కోసం కట్టినప్పుడు ప్రజలే ఉపయోగించుకున్నప్పుడు ఆ నిరుపయోగమైన కట్టడం ఎందుకు? ఈవెన్ మేము అది కట్టేటప్పుడు కూడా మున్సిపల్లో మాతో డిస్కషన్ చేయకపోయినప్పటికీ కూడా చాలా సందర్భాల్లో మేము సలహాలు సూచనలు మేము చేసినాం. యాజ్ ఏ కౌన్సిలర్స్గా, ప్రజాప్రతినిధులుగా మాకు ఆ రైట్ ఉంది, ప్రజలకు ఉపయోగపడే అది ఆస్తి కనుక అది కరెక్ట్ కాదు ఆ వేలో కట్టడం అని చెప్పేసి చాలా సందర్భాల్లో మేము సూచనలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా దాన్ని మీరు ఏ రోజు పట్టించుకోలేదు. మీకు నచ్చినట్టుగా మీరు కట్టుకున్నారు. ఈవెన్ పక్కన ఉన్నటువంటి సిరిసిల్ల కావచ్చు, జగిత్యాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లను చూపించినాం మేము, ఫోటోగ్రాఫ్స్ కూడా చూపించినాం, అది కట్టే విధానం కరెక్ట్ కాదని చెప్పేసి. అయినా మీరు పట్టించుకోలేదు. కట్టింది ఫిష్ మార్కెట్ అని కట్టిర్రు. ఏ రోజన్నా అక్కడ వాళ్ళు అమ్మకం కానీ కొనుగోలు కానీ చేయడం జరిగిందా? ఒకసారి తెలుసుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి, తెలుసుకోండి అక్కడ ఉన్నటువంటి సమస్యలు, మీరు చేసినటువంటి వ్యయాలకు సరిపడినటువంటి ఉపయోగం ఉందా? మీరు ఎన్నో కోట్ల ఖర్చు చేసినాం కడుతున్నాం అని అంటున్నారు. ఎందుకు ఆ వృధా ప్రయాస, ఆ వృధా ఖర్చు ఎందుకు?
సరైన క్రమంలో ఖర్చు పెట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ యొక్క అభివృద్ధి ఉండాలని చెప్పేసి ఆ రోజు మేము చెప్తే మీరు పట్టించుకోలేదు. ఈ రోజు మా మీదకే అన్ని అనవసరమైన నిందలు చెప్పి వేస్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ అంటున్నారు, మేము ఇచ్చిన ప్రొసీడింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తున్నారు. కొన్ని టెండర్ అయినాయి, కొన్ని టెండర్ కాలేదు. సో ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడిండ్రు. వాస్తవానికి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో చాలా మట్టుకు ఫేక్ ప్రొసీజర్స్ ఇచ్చిర్రు. డిపార్ట్మెంట్లు అసలు ఏ డిపార్ట్మెంట్ అమౌంట్ లేని డిపార్ట్మెంట్లో మీరు ప్రొసీజర్ ఇస్తే అమౌంట్ ఎవరు ఇస్తారండి? ఎక్కడి నుంచి ఇస్తారు? మీరు ఇచ్చినటువంటి టెండర్ అయినా అంటున్నారు, కొన్ని జరుగుతున్నాయి అంటున్నారు, కొన్ని జరగట్లే అంటున్నారు. మీరు చేసినటువంటి పను డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద రోడ్ వైడనింగ్ అనేటువంటిది చేసిర్రు. ఈ రోడ్ వైడనింగ్లో మీరు చేసినటువంటి ఏ రోడ్ అయినా main road, especially main roads చేసిర్రు. ఈ గల్లీలలోకి వెళ్తే మాత్రం ఏ వార్డులో కూడా అన్ని గల్లీలలో రోడ్స్ అనేటువంటివి కంప్లీట్ కాలేదు. మీరు చేసినటువంటి ఈ మెయిన్ రోడ్ వైడనింగ్లో చేసినటువంటి వర్క్ నాణ్యత లేని వర్క్, ఏ ఒక్క రోడ్ కూడా కంప్లీట్ కాలేదు. అన్నీ ఇన్కంప్లీట్ వర్క్స్. మీరు రోజు వస్తుంటే పోతుంటే మీకు కనిపిస్తుంటాయి చాలామందికి కూడా. సో ఏంటి, కట్టిన నెలకో రెండు నెలలకో రోడ్డు గుంతలు పడుతుందా? మీరు కట్టిన 6 నెలల లోపు ఒక డ్రైన్ 2 సార్లు కూలిపోతుందా? దానికి ప్రత్యక్ష సాక్షులం మేము, ధర్మపురి ప్రజలు ప్రత్యక్ష సాక్షులు. మీరు దేనికోసం డెవలప్మెంట్ వర్క్స్ చేస్తున్నారు? ఎవరి కోసం చేస్తున్నారు? చేసేది ప్రజల కోసమే అయితే ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి చేసేటువంటి పనులు ఏవైనా ఉంటే. మీరు కట్టిన డ్రైన్ 1కి 2 సార్లు ఎట్లా కూలిపోతుంది? మీరు వేసిన రోడ్లు ఏవైతే ఉన్నాయో 4 నెలలు కాకముందే గుంతలు ఎందుకు పడతాయి? మీకు ప్రజల మీద అంత ప్రేమ ఉంటే, మీరు ప్రజల మీద మంచి కోరుకునే వారైతే మీరు స్వయంగా ఉండి పర్యవేక్షించనుంటారు, నాణ్యమైన వర్క్ చేయించనుంటారు. ఎవరికి నష్టం? ఆ గుంతలలో పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి. మీరు కట్టిన కట్టడాల వల్ల యాక్సిడెంట్స్ కొన్ని ప్రాణాలు కోల్పోతున్నారు. ఎవరి కోసం ఈ డెవలప్మెంట్ వర్క్స్? ఇంకా మేము ఆపేసినామంటున్నాం. దయచేసి మొన్న కేటీఆర్ గారు వచ్చినప్పుడు 25 క్రోర్స్ ఏమో అనౌన్స్ ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు కదా. మేము ఈ సందర్భంగా మేము పత్రికాముఖంగా కోరుతున్నది ఏంటి అంటే, ఏ డిపార్ట్మెంట్కి ఆ 25 క్రోర్స్ ఇచ్చారో మాకు దయచేసి తెలియజెప్పండి. ఈ 25 క్రోర్స్ కాదండి, ఈవెన్ పట్టణ ప్రగతి ఫండ్స్ కూడా, మున్సిపాలిటీకి రావాల్సిన పట్టణ ప్రగతి ఫండ్స్ కూడా గత 16 నెలల నుంచి స్ట్రక్ అవుతున్నాయి. ఈ పట్టణ ప్రగతి గ్రాంట్స్ లేక మున్సిపాలిటీ అట్లీస్ట్ చేయవలసిన బేసిక్ వర్క్స్ కూడా మేము చేయించుకోలేకపోతున్నాం మున్సిపాలిటీ నుంచి. దీనికి బాధ్యులు ఎవరు? ఇంత బాధ్యతాయుతమైనటువంటి మీ గవర్నమెంట్, బాధ్యతాయుతమైన మంత్రివర్యులు మీరు ఉండి ఎందుకు ఈ గ్రాంట్స్ ఎందుకు స్ట్రక్ అవుతున్నాయి, ఈ డెవలప్మెంట్ వర్క్స్ ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాయి? ఒకసారి మీరు జనాలలోకి రావాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. మీరు ఈ పత్రికాముఖంగా మీరు నిన్న మాట్లాడినందుకు మేము ఇవాళ అడుగుతున్నాము, దీనికి కూడా మీరు సమాధానం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా ప్రతి సందర్భంలో ఏ ఎలక్షన్స్ వస్తున్నాయి అనగానే అక్కడ ఏమేమైతే వర్క్స్ ఉంటాయో వస్తారు, కొబ్బరికాయ కొడతారు, అది స్టార్ట్ అంటారు, మళ్ళీ నెక్స్ట్ డే ఆగిపోతుంది. ప్రతి చోట ఇట్లాగే ఉంది. ఇన్ని ఇన్కంప్లీట్ వర్క్స్ పెట్టుకొని మేము డెవలప్మెంట్ వర్క్స్ చేసినాం, ఇన్ని కోట్లు ఖర్చు చేసినామని చెప్పేసి చెప్పి ఎవరిని మీరు మభ్యపెడతారు? ప్రజలు ఏం అమాయకులు కాదు, చూస్తారు ఎక్కడ వాస్తవం ఉంది, ఎక్కడ అవాస్తవం ఉంది అనేది చూస్తారు, తగిన బుద్ధి చెప్తారు. ఇంకా ఏమంటారు, లక్ష్మణ్ కుమార్ అన్న గురించి మీరు మాట్లాడతారు. మీరు ఇంకా అక్కడ మంగళగడ్డ సుందరీకరణ కోసం ఎన్ని కోట్లు తెచ్చినామని అంటారు. వాస్తవానికి మంగళగడ్డ సుందరీకరణ చేయడం అనేటువంటి సరే ఎంత మట్టు కరెక్టో పక్కనెట్టండి. మన రీసెంట్గా 2-3 ఇయర్స్ బ్యాక్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనందరికీ తెలుసు, అదంతా కూడా ముంపుకు గురైనని చెప్పేసి, అది బఫర్ జోన్ అని చెప్పేసి మీరే ఒక కమిటీ వేసి మీరే దాన్ని గుర్తించారు, అది బఫర్ జోన్ అని చెప్పేసి. మరి అట్లాంటి వాటికి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఏం లాభం? పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? ప్రజలకు ఎక్కడైతే నీడెడ్ ఉందో, ఎక్కడైతే ఏ అవసరం ఉందో, ఇప్పటి వరకు కూడా 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండేటువంటి ధర్మపురి పట్టణంలో ఉండేటువంటి ప్రతి వార్డులో పోల్స్ అవసరం ఉంది, వాటరు నీళ్ళ అవసరం ఉంది, రోడ్ల అవసరం ఉంది, డ్రైన్ల అవసరం ఉంది. మీరు చేసేటువంటి ఈ సుందరీకరణ అని, రోడ్ వైడనింగ్ అని, మార్కెట్ అని ఇన్ని సరే చెయ్యండి, అందులో తప్పు లేదు, దానికి మేము అడ్డు రావట్లేదు. కానీ ఈ నిరుపయోగంగా ఇన్ని కోట్ల ఖర్చు చేసే బదులు ఎక్కడైతే ప్రజలు నివసిస్తారో, ఎక్కడైతే అంటే అట్లీస్ట్ ఒక మున్సిపాలిటీలో మనం కల్పించాల్సినటువంటి కనీస సదుపాయాలు ఇవి, సౌకర్యాలు ప్రజలకు, అట్లాంటి వాటి మీద మనకు దృష్టి ఉండదు. ప్రతి ఏరియాలో ఇప్పటికీ మంచినీటి సమస్య ఉంటుంది, ప్రతి ఏరియాలో కరెంటు పోల్ సమస్య ఉంటుంది, ప్రతి ఏరియాలో రోడ్డు సమస్య ఉంటుంది, ప్రతి ఏరియాలో డ్రైన్ సమస్య ఉంటుంది. ఇక మీరు చేసిన అభివృద్ధి ఏంది? జనాలు నన్ను మర్చిపోయేట్టు చెయ్యండి అని అంటారు. మిమ్మల్ని ఎప్పుడో మర్చిపోయారు సార్. మర్చిపోతేనే ఈరోజు లక్ష్మణ్ కుమార్ అన్న గెలిచిండు. ఎప్పుడో మర్చిపోయినరు, మర్చిపోతేనే ఈరోజు లక్ష్మణ్ కుమార్ అన్న అంత భారీ మెజార్టీతో గెలిచిందని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇంకా లక్ష్మణ్ కుమార్ అన్న మీ ఆస్తులు లెక్కబెట్టడానికి గెలవలేదు. లక్ష్మణ్ కుమార్ అన్న ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ప్రతినిత్యం ఆయన ఓడిపోయినా కూడా గత 10 సంవత్సరాల నుంచి ప్రజల మధ్యనే ఉన్నాడు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా, ఎటువంటి కార్యక్రమం అయినా వస్తున్నాడు. ఆయన ఓడిపోయినా వచ్చిండు. ప్రస్తుతం గెలిచిన తర్వాత కూడా ఈ 3 నెలల నుంచి అన్న ప్రజల మధ్యలోనే ఉంటుండు. మార్నింగ్ దాదాపు ఇక్కడ ఉండేటువంటి మీ పాత్రికేయ మిత్రులకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు కూడా తెలుసు. ప్రొద్దున 5 గంటలకు అన్న దగ్గరకు వస్తారు. 5 గంటల నుంచి మొదలు పెడితే నైట్ పడుకునే 11 మట్టుకు, 11 o'clock మట్టుకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ పార్టీ అని చూడడు. ఈవెన్ మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా వచ్చి పని అడిగితే చేసి పెట్టేటువంటి ఆ ఉదార స్వభావం మన లక్ష్మణ్ కుమార్ అన్నది. ఆయన గురించి ఈరోజు మీరు మాట్లాడతారు. మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి అడిగినా కూడా ఆ పనిని కాదనలేదు. ఏ కులం అని చూడలేదు, మతం అని చూడలేదు, పార్టీ అని చూడలేదు, ఏ ఊరు అని కూడా చూస్తలేడు అన్న. Till morning 5 to night 11 o'clock వరకు ఆయనకు సాధ్యమైనంత మట్టుకు అక్కడికక్కడే సమస్యల్ని పరిష్కరిస్తుండు. అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి గురించి మీరు మర్చిపోయేట్టు చేసుకోండి, అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు. జనాలకు ఆయన గుర్తున్నాడు కాబట్టి, ఆయన మంచితనం అట్లా ఉంది కాబట్టి ఈ రోజు ఆయన నిజంగా 100% లక్ష్మణ్ కుమార్ అన్న ప్రజలకు అందుబాటులో ఉంటాడు, చేస్తాడు, మంచి పాలన ఆయన ప్రజలకు అందిస్తాడని చెప్పేసి ఈ పాత్రికేయుల ముఖంగా మేము ప్రజలకు విన్నవించుకుంటున్నాం. అట్లాగే నిన్న ఎవరైతే మాట్లాడారో ఆ నాయకులకు అందరికీ కూడా మేము ఘంటాపాదంగా చెప్తున్నాం, ఖచ్చితంగా లక్ష్మణ్ కుమార్ అన్న ప్రజలకు అందుబాటులో ఉంటాడు. ఆయన ఇచ్చేటువంటి పరిపాలనలో ఎవ్వరు కూడా గుర్తుకు రారు, ఆయన్నే గుర్తుంటాడు. ఇంకో 10 ఏళ్ళు పాటు కూడా ఆయన ప్రజల మదిలో గుర్తుండిపోయేలాగా ఆయన యొక్క పరిపాలన చేస్తాడని చెప్పేసి చెప్తున్నాం. ఇంకా ప్రజలు ఏం గవర్నమెంట్ రాగానే ఇది అసమర్థంగా ఉంది, అది తెలిసిపోతుంది, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. గెలిచిన ఈ 100 రోజుల లోపల, గెలిచిన 100 రోజుల లోపల మేము చేసిన ఏందో మేము చెప్తాం. ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ ఉండేటువంటి సామాన్య ఆడపడుచులకి ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది కల్పించింది. ఒకప్పుడు ఒకరు కూడా బస్సు ఎక్కడానికి ముందుకు రాలేదు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు బస్సు అని చెప్పేసి ముందుకు రాలేదు. కానీ ఇప్పుడు మా గవర్నమెంట్లో ప్రతి ఆడపడుచు, ప్రతి సామాన్యమైన ఆడపడుచు బస్సు ఎక్కడానికి ఇష్టపడుతుంది, బస్సు ప్రయాణం జరుగుతుంది. అది మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటిది 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడం అనేటువంటిది జరిగింది. ఇంకా 200 యూనిట్ల లోపు కరెంట్ అనేటువంటిది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 500కే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మీ ఏదైతే మీరు మీ హయాంలో వదిలేసినటువంటి ఉద్యోగ రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా ప్రస్తుతం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క అవినీతి అనేటువంటిది ఎస్పెషల్గా బట్టబయలు చేయడం జరుగుతుంది. ఇంతకు మించి ఒక గవర్నమెంట్ ఏం చేస్తుందండి? గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అని అంటారు. తాను ఏ విధంగానైతే చేయాలనుకుంటుందో అదే విధంగా గవర్నమెంట్ ప్రజలకు అందుబాటులో. కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం. ఆ పేద ప్రజలకు అందుబాటులో ఉండే పథకాలన్నింటినీ కూడా నిజంగా ఈరోజు అమలు చేయడానికి అమలు చేస్తుంది, అమలు చేయడానికి ఇంకా సిద్ధంగా ఉంది. సో అట్లాంటి ప్రభుత్వం గురించి మీకు మాట్లాడడానికి నోరెట్లా వస్తుందో మాకు తెలియదు. అట్లాగే అసెంబ్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే రానున్నటువంటి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎంపీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మీరు చేసినటువంటి ఈ అబద్ధాలు కానీ, అబద్ధపు మాటలు కానీ, మోసాలు కానీ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో పెద్దపల్లి పార్లమెంట్లో తరఫున పోటీ చేస్తున్నటువంటి మా వంశీ గారిని భారీ మెజార్టీతోటి ప్రజలు గెలిపిస్తారు. నాకు తెలిసి మీకు స్పష్టంగా ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఈ ఎలక్షన్స్లో మేము గెలవమని చెప్పేసి. అందుకే మీరు కొంచెం అదో రకంగా ఉండి ఈ విధమైన మాటలన్నీ మాట్లాడిర్రు. రానున్న రోజుల్లోపల బీఆర్ఎస్ అసలు పార్టీ అనేదే లేకుండా కొలాప్స్ అయిపోతుందని చెప్పేసి నేను స్పష్టంగా ఘంటాపదంగా జనాల ప్రజల్లోకి అందరిలో తెలిసే విధంగా చెప్తున్నాను. సో కాబట్టి ఇకనైనా ఇట్లాంటి మాటలు మానుకొని ఇంకా మీకు ఇంకేమైనా చేయాలంటే ప్రజలకు ఉపయోగపడులు పనులు చేయండి, అంతేగాని ఒకరి మీద నిందలేస్తే అబద్ధ మాటలతోటి ముందుకెళ్ళకండి అని చెప్పేసి చెప్పుకుంటున్నాను. Thank you.
Right madam, ఇప్పుడు ప్రధానంగా అధికార పక్షంలో ఉన్నారు మీరు.
అవును,
ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా విమర్శ ప్రతి విమర్శ చేస్తారు. ఒకటి రైతుల విషయంలో సాగునీటి విషయం, తర్వాత కూడా తాగునీటి విషయం. దాని పరంగా మీరు ఏ రకంగా ప్రజలకు భరోసా ఇస్తారు, రైతులకు ఏ రకంగా భరోసా ఇస్తారు?
అవునండి, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే మన ప్రకృతి వైపరీత్యాలు అంటే ఇప్పుడు వడగండ్ల వాన వచ్చినప్పుడు కొంతమంది రైతులు నష్టపోయారు. బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఏం చేసిందండి? ఇప్పుడున్న గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధమవుతుంది 10,000 రూపాయలు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యం, ఇప్పుడు వాస్తవానికి ప్రకృతి వైపరీత్యాలకు మనం ఎవరం బాధ్యులు కాదు. విపరీతమైన ఎండలు కొడుతున్న సందర్భంగా నీళ్ళు ఎండుకపోతున్నాయి. నీళ్ళు ఎండుకపోతే ఆ సోర్స్కు మనం బాధ్యత వహిస్తామా? సో దానికి ఏదో పరిష్కారం గవర్నమెంట్ చేస్తుంది, చేయడానికి ముందుకు వస్తున్నది కదా గవర్నమెంట్. రైతుకు కంపల్సరీగా భరోసా ఇస్తుంది. ఆ ప్రభుత్వం ఇవ్వని భరోసా ఏదో ఈ ప్రభుత్వం ఇచ్చి అట్లీస్ట్ ఆ 10,000 రూపాయలైనా రైతుకు సాయం చేయడానికి ముందుకు వస్తుంది, చేస్తుంది, ఖచ్చితంగా రైతుల్ని ఆదుకుంటుందని చెప్పేసి స్పష్టం.
తాగునీటి విషయం.
తాగునీటి గురించి కూడా ఈ ఏదైతే రోళ్లవాగు ప్రాజెక్ట్ ఉందో దాన్ని వాళ్ళు విస్మయించారు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ విమర్శించింది. కానీ ఈ రోళ్లవాగు ప్రాజెక్టు కావచ్చు, ఈ మిషన్ భగీరథ కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి బోల్చిరు అంటే ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేట్గా మేము ప్రస్తుతానికి ఆల్టర్నేటివ్ చేసుకుంటూ ఇప్పటి వరకు ఈ సమ్మర్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు కూడా ఇబ్బంది రాకుండా ప్రజలకు చూసుకుంటున్నాం. ఇక ముందు కూడా అదే విధంగా చూస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం. ఒకటి కాకపోతే ఒకటి, ఇప్పుడు రోళ్లవాగు ప్రాజెక్టు కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి బోల్చిరుది కావచ్చు, మన మిషన్ భగీరథ పనులు, ఇంకా కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ కాలేదు. సో వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి ప్రజలకు సాగునీరు, రైతులకు తాగునీరు, రైతులకు సాగునీరు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి చెప్తున్నాం.